Hi friends, already ఏంటంటే giveaway three already complete అయిపోయింది. గివ్ అవే త్రీ అనేది ఎక్కడ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకటి సండే రోజు మార్నింగ్ ఆరు గంటలకు ఓపెన్ చేస్తున్నా. నేను ప్రతిసారి మీతో ఒకటి ఒకటి చెప్తున్నా, ఏమని చెప్తున్నా అంటే ఏ వీడియో మీద కామెంట్ తీసుకుంటా అనేది తెలియదు. Give away three already complete అయిపోయింది. గివ్ అవే ఫోర్ అనేది సండే రోజు, సారీ గివ్ అవే ఫోర్ అనేది సండే రోజు మార్నింగ్ ఆరు గంటలకు ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నా. ప్రతిసారి నేను వీడియోకి ఏం చెప్తున్నా అంటే ఏ వీడియో మీద కామెంట్ తీసుకుంటున్నా చెప్పలే చెప్పలేనని చెప్పినా, కానీ ఈసారి మాత్రం గివ్ అవే ఫోర్ మీదనే ఆ స్పెషల్ పర్సన్ ఆ అన్న వచ్చేసి నాతో యూట్యూబ్ ఛానల్లో కూడా ఆల్రెడీ నాకు నా part one, part two, part త్రీలో కూడా నాతో ఆల్రెడీ సపోర్ట్ చేసిండు. ఆ అన్నకే ఆల్రెడీ గివ్ అవే ఫోర్ వచ్చింది. ఈ గివ్ అవే ఫోర్ లో వచ్చేసి కామెంట్ ఈ వీడియోకి మాత్రం రేపు మార్నింగ్ సండే రోజు మార్నింగ్ ఆరు గంటలకు నేను వీడియో అప్లోడ్ చేస్తా. మార్నింగ్ ఆరు నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఎవరైతే దీనికి ఎక్స్ట్రా కామెంట్స్ పెడతారో వాళ్ళది మాత్రం గివ్ అవేలో ఈసారి తీసుకుంటా. ఎవరు ఫాస్ట్ గా కామెంట్ పెడతారు, ఎవరు అదృష్టాన్ని పరిశీలించుకుంటారో మీ ఇష్టం. ఎందుకంటే రేపు మార్నింగ్ ఆరు గంటలకు ఆల్రెడీ గివ్ అవే ఫోర్ అనేది ఆల్రెడీ రిలీజ్ చేస్తున్నా. రిలీజ్ అంటే ఆల్రెడీ ఏం గిఫ్ట్ ఇచ్చినా ఏంది అనేది ఆల్రెడీ షూటింగ్ అయిపోయింది, ఎడిటింగ్ అయిపోయింది. ఆల్రెడీ రేపు మార్నింగ్ నాలుగు ఆరు గంటలకు అప్లోడ్ చేస్తా. అప్లోడ్ చేసి దాని కింద అయితే ఎంతమంది కామెంట్ చేస్తారో దాని మీద మాత్రమే ఈసారి బహుమతి ఇస్తా. దానికి ఎంతమంది కామెంట్ చేస్తారో అది మీ ఇష్టం. కామెంట్ల మీద బహుమతి ఇస్తా అనేది అయితే చెప్తున్నా. ప్రతిసారి ఏం చెప్పినా ఏ వీడియో తీసుకుంటున్నా చెప్పలేదు, కానీ ఈసారి పర్టికులర్ ఇదే వీడియో మీద కామెంట్ కామెంట్ల మీద ఇదే వీడియో మీ వచ్చిన కామెంట్ల మీదనే నేను వీడియో తీస్తా అని చెప్తున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈసారి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కిందనే ఈసారి బహుమతి అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.